నికోలస్ మదురోని అరెస్ట్ చేసిన తర్వాత డెన్సీ రోడ్రిగ్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికా దళాలు ఆవిడకి ఫోన్ చేసి కేవలం పదిహేను నిమిషాలు మాత్రమే సమయం ఇచ్చారు. నికోలస్ మదురోని, ఆయన భార్యని మేము అరెస్ట్ చేయలేదు, చంపేస్తాం. పదిహేను నిమిషాలే మీకు సమయం ఉంది. ఈ పదిహేను నిమిషాల్లో మీరన్నింటికీ కూడా లొంగాలి, మీరు అన్నింటినీ అంగీకరించాలి, లేదంటే మాత్రం అందరినీ చంపేస్తాం అని ఇప్పుడు డెన్సీ రోడ్రిగ్స్తో ఫోన్ కాల్ వీడియో ఒకటి బయటకు వచ్చింది, ఆవిడతో అమెరికా అధికారులు మాట్లాడినట్లుగా. ఈవిడేమొచ్చేసి అమెరికా అధికారులతో ఒక ఒప్పందం చేసుకుంది, నికోలస్ మదురోని మీరు అరెస్ట్ చేసినా లేదా అతన్ని తొలగించినా అధికారం చేపట్టడానికి నేను సిద్ధమే అని గత సంవత్సరం నుంచి కూడా అమెరికాతో ఈవిడ టచ్లో ఉంది. ఇదంతా కూడా డెన్సీ రోడ్రిగ్స్ చేసినటువంటి ఒక కుట్ర కోణం. అంటే నికోలస్ మదురోని అరెస్ట్ చేస్తే అమెరికా అనుకున్నటువంటిది తీరుతుంది, అలాగే అతడు అరెస్ట్ అయితే నా పదవీకాంక్ష కూడా తీరుతుంది అన్న విధంగా డెన్సీ రోడ్రిగ్స్ అన్నది, అమెరికాతో ఒప్పందం పెట్టుకున్నది అన్న విధంగా కొన్ని పత్రికలు వార్తలు రాశాయి. ముఖ్యంగా the Guardian పత్రిక అయితే ఈ విషయాన్ని స్పష్టంగా రాయడం జరిగింది. అది తర్వాత అది పెద్ద దుమారం రేగింది. ఇప్పుడేమొచ్చేసి ఈ ఫోన్ కాల్ వీడియో ఒకటి బయటకు వచ్చింది. అంటే ఇది కావాలనే చేశారా, లేకపోతే ఈ అమెరికా అధికారులు ఈవిడ కలిసి అంటే తన మీద ఎటువంటి నెపం రాకూడదని చేశారా, లేకపోతే నిజంగా జరిగిందన్న విషయం అయితే తెలియదు. లేదా the Guardian పత్రిక ఏమైనా కల్పించుకొని రాసిందా అన్న విధంగా కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు.